తల్లిదండ్రులకు విధేయుడుగా, తల్లిదండ్రులను గౌరవించి, తల్లిదండ్రుల మాటను విని, వారి మాటను తూచా తప్పకుండా వారిని గౌరవించి, వారి మాటకు లోబడి జీవించి, వారికి కావలసిన సహాయకుడుగా నీ నిలబడాలన్న ఆలోచన నీకు లేదు. నేర్చుకో అంటున్నాడు చూడండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనం చదువుదాం. అయితే ఏ విధవరాలికైనను పిల్లలు గాని మనవళ్ళు గాని ఉండిన ఎడల వీరు మొదట తమ ఇంటి వారి ఎడల భక్తి కనపరచుటకును తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుటకును నేర్చుకొనవలెను. ఇది దేవుని దృష్టికి అనుకూలమైనది అంటున్నాడు చూడండి. మా ఇక్కడ ప్రతి కుమారుడికి ప్రతి కుమార్తెకు దేవుడు చెబుతున్నటువంటి మాట, మీ తల్లిదండ్రులకు మీరేం చేయాలట? ప్రత్యుపకారం చేయాలట. ప్రత్యుపకారం అంటే ఉపకారం చేశారు వారు నీకు ఒకనాడు. అలా ఉపకారం చేసిన నీ తల్లిదండ్రులకు నువ్వేం చేయాలి? నీవు కూడా ఉపకారము చేయాలి, ఉపకారము చేయాలి. ప్రియులారా, తల్లిదండ్రులకు ఉపకారము చేసే కుమారులు కుమార్తెలు ఈరోజు సమాజంలో కనబడుతున్నారంటే తక్కువగా కనబడుతున్నారు. చాలా ఎక్కువగా ఎవరున్నారంటే తల్లిదండ్రులను విడిచిపెట్టిన వారే, తల్లిదండ్రులకు అవిధేయులైన వారే, తల్లిదండ్రులను పట్టించుకొనని వారు. ప్రేమైన వార్లరా, పెళ్ళైన తర్వాత పట్టించుకొనని వారు కొందరు, పెళ్లి కాకుండానే తల్లిదండ్రులను పట్టించుకొనని వారు మరి కొందరు సమాజంలో. టోటల్గా ఎవరున్నారంటే పెళ్ళైనా పెళ్లి కాకపోయినా తల్లిదండ్రులను లెక్క చెయ్యని వారే, తల్లిదండ్రులు అంటే భయం లేని వారే. ప్రేమైన వార్లరా, తల్లిదండ్రులకు ఎందుకు భయం లేకుండా మారిపోతున్నావు నువ్వు అసలు? వాళ్ళు నీకు నీ పట్ల ఎలాంటి ఉపకారాన్ని చేశారో ఒకసారి స్మరించుకో. ఒకసారి తల్లిదండ్రులు మన ఎడల చేసినటువంటి ఆ ఉపకారం, ఆ ఉపకారం చాలా గొప్పది. ప్రేమైన వాళ్ళరా, మన తల్లిదండ్రులు ముసలి ప్రాయంలోనికి వచ్చినప్పుడు గ్లాస్ నీళ్ళు అడిగారనుకోండి, ఒకసారి అడిగారు తెచ్చిస్తాం, రెండవసారి అడిగారు తెచ్చిస్తాం, మూడవసారి అడిగారు అప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటి? విసుగు. అవునా? మూడవసారి అడిగినప్పుడు విసుగొచ్చేస్తుంది, నాలుగవసారి అడిగినప్పుడు రెట్టి మరి ఇంకెక్కువైతుంది, ఐదవసారి అడిగినప్పుడు విసుగు అసహనం రూపంలో మాటల రూపంలో బయటకు వచ్చేస్తుంది. ఒకసారి చెప్తే ఒకసారి చెప్పలేవా? మాటి మాటికి అడుగుతావా? నువ్వు చిన్నగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు నీకు పాలు పట్టించిందో అడుగు.
నువ్వు ఎన్నిసార్లు ఏడిచావు? ఒకసారా, రెండు సార్ల, మూడు సార్ల, నాలుగు సార్ల, ఐదు సార్ల? నువ్వు ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు పాలు పట్టించిందే నీ తల్లి. పెరిగి పెద్ద అయిన తర్వాత మూడు సార్లు నీళ్ళు అడిగితే నీళ్ళు మరి నీళ్ళు మూడు సార్లు అడిగితే ఆ మూడు సార్లకే నీ ఓపిక ఏమైపోయింది? నీ ఓపిక ఏమైపోయింది? ప్రియులారా ఆలోచించండి. తినేటప్పుడు ఏడుస్తుంటావు, మరి వారు పని చేసుకునేటప్పుడు ఏడుస్తుంటావు. ఎన్నిసార్లు నువ్వు విసిగించింటావు చెప్పు? అన్నిసార్లు విసిగించినా నిన్ను అక్కున చేర్చుకొని నీవు మరి నీ ఏడుపును మాన్పించి నీకు కావలసినటువంటి చక్కటి నిద్రను ఊయలలో ఊపి నీకు నిద్రనిచ్చిందే. ఆలోచించండి ప్రేమైన వాళ్ళరా. అలాంటి ఉపకారము చేసిన తల్లిదండ్రులను ఈరోజు మనం ఏం చేస్తున్నాం? విడిచిపెట్టేస్తున్నాం, వదిలేస్తున్నాం ప్రేమైన వాళ్ళరా. ఎందుకు? వచ్చేసాయి కదా మీసాలు, వచ్చేసింది కదా గడ్డం, మీసాలు తిప్పటానికి రోసం కూడా వచ్చేసింది కదా. ఏం చేయనిక రోసం? ఆ? రోసం దానికంటూ కొంచెం విలువ ఉండాలి. మీసం వచ్చేది కాదు, మీసానికి రోసం ఉండటం కాదు, రోసానికి కూడా విలువ ఉండాలి. అనవసరంగా రోసపడితే కుదరదు, రోసానికి తగ్గట్టుగా ఉండాలి జీవితం కూడా. అవునా? ఊరికే రోసం పడితే అది అయిపోతుందా? ఒక రోషంగా మీసాలు తిప్పితే సరిపోతుందా? కాదు ప్రేమైన వాళ్ళరా. ఆ స్థాయిలో నువ్వు ఉంటున్నావంటే దానికి తగ్గట్టుగా ఉండాలి, నువ్వు దానికి తగ్గట్టుగా ఉండాలి. మన పెంచి పెద్ద చేసి నిన్ను ఇంత స్థాయిలో ఉంచినటువంటి ఆ తల్లిదండ్రుల పట్ల నువ్వు ఎలాంటి ఓపికతో ఉన్నావు, ఎలాంటి సహాయాన్ని చేస్తున్నావు? అందుకొరకే మాట్లాడుతున్నాడు ప్రేమైన వాళ్ళారా, నీ తల్లిదండ్రులకు నువ్వు ఎలా ఉండాలో తెలుసా? ప్రత్యుపకారము చేయాలి. ఉపకారానికి ప్రత్యుపకారం చేయమన్నాడు. అదే కదా మనం చిన్ననాడు కూడా పాఠాలలో నేర్చుకున్నది. పాఠాలలో పద్యం రూపంలో కూడా నేర్చుకున్నాం. అపకారికి ఉపకారము, ఏది వేమన పద్యం, అది సుమతి పద్యమా? పోనీ ఏదో ఒక పద్యం నేర్చుకున్నారు కదా. అపకారికి కూడా ఏం చేయాలటమ్మా? ఉపకారం చెయ్యాలని నేర్చుకున్నాం మనం, అవునా? అపకారికి సైతం ఉపకారం చెయ్యాలని నేర్చుకున్న మనము ఉపకారము చేసిన తల్లిదండ్రులకు కూడా ఉపకారం చేయలేని స్థితిలో ఉంటున్నాం ఈరోజు. అపకారం చేసిన వారికి పక్కన పెట్టేసేయండి, ఉపకారం చేసిన వారికే ఉపకారం చేయలేని నీవు అపకారికి ఉపకారం చేస్తావా? చేయలేం కదండి. మనకొకరు సహాయం చేశారు, సహాయం చేసినటువంటి వ్యక్తికి తిరిగి మరలా సహాయం చేయటమే దిక్కు లేదు. అలాంటిది శత్రువుకు సహాయం చేస్తామా మనం? చేయలేం కదా.
అందుకొరకే మాట్లాడుతున్నాడు ప్రేమైన వాళ్ళరా, నీ తల్లిదండ్రులు నీకు ఒకనాడు ఉపకారం చేశారు. ఎన్ని రకాలుగా ఉపకారం చేశారు, ఎన్ని రకాలుగా ఉపయోగ ఉపకారం చేశారు. నీ ముక్కులో నీ గొంతులో అలా కఫ్ ఏర్పడినప్పుడు కదా, గల్ల ఏర్పడినప్పుడు అది తీస్తే రావటం లేదు, ఏలు పెట్టినా రావటం లేదు, తీసేసినా రావటం లేదని చెప్పేసి తల్లి ఎక్కడో ఉన్నటువంటి గాలి ఊదేదానికంటే నా గాలే ఊదుదామని చెప్పేసి నోట్లో నోరు పెట్టి ఊదుతుంది. ఊదినప్పుడు ఏమొస్తుందమ్మా తన మొహం మీదకి? ఏమొచ్చేస్తుంది? వెన్న ముద్దొచ్చి పడుతుందా కదా? అలా వచ్చి పడినా ఇలా నీళ్ళతో తూడ్చేసుకుంటుంది తల్లి. అవన్నీ స్మరించుకుంటుంటే ప్రియులారా, నీ తల్లిదండ్రులకు మాట వినకుండా నీకు ఎలా ఉండబుద్ధి అవుతుంది అసలు? ఇవన్నీ ఆలోచించుకోండి ఒకసారి. ఇవన్నీ ఆలోచించుకుంటే నాకు తల్లి, నా తల్లి నాకు చేసిన ఉపకారం, నా తండ్రి నాకు చేసినటువంటి ఉపకారం అది నేను తీర్చలేనిది. నేను పసికందుగా ఇప్పుడు నేను తీర్చగలను, ఈ వయసులో ఉన్నప్పుడు నేను చేయగలను. కానీ పసికందుగా ఉన్నప్పుడు తల్లి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు, తండ్రి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు. కానీ తల్లిదండ్రులు, తండ్రి వదిలిపెట్టి వెళ్ళిపోయినా తల్లి విడవకుండా కుమారులను పెంచిన వారు ఉన్నారు. తండ్రి తండ్రి తల్లి విడిచిపెట్టి వెళ్ళిపోయినా మరి తండ్రి మరి తన కుమార్తెలను తన కుమారులను పెంచినటువంటి సందర్భాలు మనం అక్కడక్కడ చూస్తుంటాం ప్రేమైన వాళ్ళ. అలాంటి సన్నివేశాలలో మనం పెరిగాం, అలాంటి తల్లి ఒడిలో, అలాంటి తండ్రి పెంపకంలో మనం పెరిగాం. అలా పెరిగినప్పుడు నీ తల్లిని కాదని, నీ తల్లిని మరి దూషిస్తూ, నీ తల్లిని మందలిస్తూ, నీ తల్లి ఈరోజు చేతకానిదిలా ఒక చేతి పని చేసుకొని లేని దాని బలహీనురాలుగా మారిపోయేసరికి అలుసైపోయింది నీ తల్లి నీకు కదా. మన తల్లి మనకు అలుసైపోతుంది ప్రేమైన వార్లరా. కానీ నువ్వు చిన్న వయసులో ఉన్నప్పుడు, నువ్వు పడుకున్నప్పుడు కానీ, పడుకున్న తర్వాత లేచినప్పుడు కానీ, నువ్వు నడుస్తున్నప్పుడు కానీ, ఎక్కడ పడిపోతావేమో అని చెప్పేసి ఆ మరి వంట చేస్తూ ఒకవైపు నీ కన్ను, ఒక తన కన్ను నీ వైపు వేడుతుంది, ఒకవైపు వంట వైపు, ఒకవైపు నీ వైపు, ఇలా నిన్ను ఆలించి పాలించి నిన్ను పెంచి పెద్ద చేసి ఒక చక్కగా ఉన్నతమైన స్థానంలో నిలబెడుతుంది ప్రేమైన వార్లరా. అలా భోజనం పెట్టేటప్పుడు కూడా ఏది పడితే అది మరి పెడితే మింగలేడు అనేటువంటి ఆలోచనతో తినే ప్రతి ముద్దను కూడా ఆవిడ ఏం చేస్తుందో తెలుసా? మళ్ళా పిసికి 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 చిన్న ముద్ద అలా నోట్లో వేస్తుంది అంతే.
నోట్లో అలా వేస్తుంది. ప్రేమైన వార్లరా, ముసలి ప్రాయంలోనికి వచ్చినప్పుడు తల్లిదండ్రులు ఏం కోరుకుంటారో తెలుసా? అరే పళ్ళు ఊడిపోయాయిరా, పళ్ళు మెత్తబడ్డాయిరా, లేదంటే నా శరీరం అలా అరిగించుకోలేని స్థితిలో మారిపోయిందిరా, అరే నాకు పెరుగన్నం కావాలరా, పెరుగన్నం పిసికిరా బాగా మెత్తగా అని అడిగితే మనం ఏం చేస్తాం తెలుసా? పెరుగు తెస్తాం, అన్నం తెచ్చి పెడతాం. ఎవరు విసుక్కోవాలి? ఆవిడే విసుక్కోవాలి. నీకు ఓపిక లేకపోతే మళ్ళీ భార్యకి చెప్పి వెళ్ళిపోతావు. కన్న కొడుకుకే నీకు లేదు, కోడలికి వస్తుందా? కన్న కొడుకు నువ్వే పెరుగన్నం పెట్టలేకపోతే కోడలికి నీ భార్యకి చెప్పి వెళ్ళిపోతే నీ భార్య పెడుతుంది అనుకుంటున్నావా? ఒకవేళ పెట్టింది అనుకోండి, పెడితే సంతోషమే, అంతకంటే మహాభాగ్యం లేదు ఇక. ప్రియులారా ఆలోచించండి, కన్న కొడుకే కన్న తల్లి మీద ప్రేమ లేకుండా అలా తెచ్చి పెట్టేస్తే కోడలికి వస్తుందా ప్రేమ? రాదు కదండి. కన్న కొడుకుగా నువ్వే చూసుకోవాలి, ఆ బాధ్యత నీదే. ఒకప్పుడు నువ్వు కా ఆకలి అని మొరపెట్టుకున్నప్పుడు, ఆకలి అని ఏడ్చినప్పుడు నిన్ను కూడా అలా వదిలేసి ఎవరి చేతికి అప్పగించేసి వెళ్ళిపోయింటే, అలా వెళ్ళిపోయింటే నీ పరిస్థితి ఏంటి? నీ కడుపు నిండేదా? నువ్వు బలాన్ని పుంజుకునేవాడివా? ఇంత కండలు చూపించి అబ్బా బలం చూపించేవాడివా? ఎలాగా ఆ కండలు వచ్చాయంటే, ఆ చక్కటి శరీర ఆకృతి వచ్చిందంటే, అలా అందమైన రూపం నీకు వచ్చిందంటే ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు? ప్రియులారా ఆలోచించండి. ఆ అందమైన రూపం వెనకాల తల్లి తన అందాన్ని కోల్పోయిందాడ. అవునా కదా? ఆలోచించండి ప్రేమైన వార్లరా. నీకు అందాన్ని ఇవ్వటానికి, నీకు మెరుగునివ్వటానికి మరొక రూపాన్ని తన ఒడి తన ఒడిలో పెంచి ఒక అందమైన రూపం చేత తన అందాన్ని తా బిడ్డలో చూసుకుంటూ మురిసిపోతుంది, తన అందం కోల్పోయినా కూడా. ప్రియులారా ఆలోచించండి. ఈరోజు సమాజాన్ని చూడండి. ఒకవేళ కంటే అందం పోతుందన్న ఉద్దేశంతో వేరొక తల్లుల చేత కని వారి బిడ్డలను పెంచుకుంటున్న వారు సమాజంలో ఉన్నారు. పెద్దలు, డబ్బులున్నవారు. మేము కంటే మేము బలాన్ని బలం పోతుంది, మాకు అందం పోతుంది, పాలిస్తే మా అందం పోతుంది అన్నటువంటి ఆలోచనతో ఎవరో పెంపుడు తల్లిని పెంచుకుంటున్నారు ప్రేమైన వార్లరా. కానీ నీ తల్లి అలా చేయలేదే, నీ తల్లి అలా చేయలేదు. తన అందాన్ని కోల్పోతున్నా, తన బలాన్ని కోల్పోతున్నా, నిన్ను కనటానికి చివరికి తన ప్రాణాన్ని కూడా పెట్టేసి నీకు అందమైన రూపాన్ని, అందమైన ఆరడుగుల ఆజానుబాహుడుగా నిన్ను పెంచింది, పెద్ద చేసింది. మరి అలా పెంచి పెద్ద చేసినటువంటి ఆ తల్లికి అంతగా ఉపకారం చేసినటువంటి నీ తల్లి ఎడల నువ్వు కూడా ఎలా ఉండాలట? చదవండి ఆ మాట. తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుటకు నేర్చుకొనవలెను, ఇది దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది అంటున్నాడు. చూడండి, దేవుని దృష్టికి అనుకూలమైనది.
దేవుణ్ణి కాస్త పక్కన పెట్టినా, ఒకవేళ నువ్వు దేవుణ్ణి నమ్మకపోయినా, నీకు ఉపకారము చేసిన నీ తల్లిని నీ తల్లి నువ్వేం చేయకూడదు, మర్చిపోకూడదు ప్రియులారా. ఈరోజు దేవుణ్ణి నమ్మని వారు ఎందరో ఉన్నారు సమాజంలో, నాస్తికులు అనుకునేవారు. దేవుణ్ణి నమ్మని వారికి కూడా దేవుడు చెప్తున్నాడు, ప్రియమైన వాళ్ళారా, ప్రత్యుపకారము చేసిన నీ తల్లికి నీ తండ్రికి నువ్వేం చేయాలి? ఉపకారము చేయాలి, ఉపకారము చేయాలి. అలా ఉపకారము చెయ్యటానికి నేర్చుకోవాలి అంటున్నాడు. నేర్చుకోవాలి అంటే రాదా? అది రాదా? నేర్చుకోవటమా అంటే ఉపకారము చేసేది నేర్చుకోవాలా? నేర్చుకోవాలి. నీకు లేదది, చెయ్యాలన్న ఆలోచన నీకు లేదు, అలా బ్రతకాలన్న ఆలోచన లేదు. తల్లిదండ్రులకు విధేయుడుగా తల్లిదండ్రులను గౌరవించి తల్లిదండ్రుల మాటను విని వారి మాటను తూచా తప్పకుండా వారిని గౌరవించి వారి మాటకు లోబడి జీవించి వారికి కావలసిన సహాయకుడుగా నీ నిలబడాలన్న ఆలోచన నీకు లేదు. నేర్చుకో అంటున్నాడు చూడండి, నేర్చుకో.